Hi, hello, నమస్తే, welcome to TeluguOne. This is Diveshri. రెండు వేల పదకొండులో వచ్చిన అనగనగా ఒక ధీరుడు సినిమాతో తెలుగు సినిమా రంగంలోకి అడుగుపెట్టిన నటి shruti haasan అప్పటి నుంచి నేటి వరకు ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో విభిన్నమైన పాత్రల్లో నటించి తన తండ్రి కమల్ హాసన్కి తగ్గ వారసురాలు అని అనిపించుకుంది. మరికొన్ని రోజుల్లో సలార్తో పాన్ ఇండియా ప్రేక్షకులని పలకరించబోతున్న shruti haasan తనపై జరుగుతున్న ఒక కుట్రని బయటపెట్టింది. shruti haasan తాజాగా ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రస్తుతం తాను చాలా హుందాతనమైన జీవితాన్ని అనుభవిస్తున్నానని, కానీ నాకు ఆల్కహాల్ అలవాటు ఉందని కొంతమంది కావాలని చెబుతున్నారని, దేవుడు అలాంటి వారందరి సంగతి చూసుకుంటాడని చెప్పింది. ఎనిమిదేళ్ల క్రితం నాకు మద్యం అలవాటు ఉందన్నమాట నిజం. స్నేహితులతో కలిసి నైట్ పార్టీలకి వెళ్లడం వల్లే డ్రింక్ చేయాల్సి వస్తుందని భావించి ఫ్రెండ్స్ని కూడా దూరంగా ఉంచాను. అప్పటి నుంచి మందు మానేసిన నాకు మొదట్లో కొంచెం కష్టంగానే ఉండేది, కానీ ఇప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉందని అది కూడా చెప్పుకొచ్చింది shruti haasan. పైగా మద్యం తాగడంలో ఎలాంటి ఆనందం లేదని విషయం అర్థమయ్యి ప్రస్తుతం జీరో రిగ్రెట్, జీరో హ్యాంగ్ ఓవర్తో హుందాగా ఉన్నానని కూడా అంది. అలాగే నేను నా లైఫ్లో ఎప్పుడూ డ్రగ్స్ జోలికి వెళ్ళలేదు, అలాగే స్మోకింగ్ వరస్ట్ అంటూ కూడా చెప్పింది. జీవితంలో మళ్ళీ చెడు అలవాట్ల జోలికి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యానని కూడా శృతి చెప్పుకొచ్చింది. shruti haasan కేవలం హీరోయిన్గానే కాకుండా సింగర్గా, మ్యూజిక్ డైరెక్టర్గా ప్రూవ్ చేసుకుంది. శృతి ఇటీవలే విడుదలైన నాని హాయ్ నానా సినిమాలో ఓ ముఖ్య పాత్ర పోషించింది. డిసెంబర్ ఇరవై రెండున విడుదలవుతున్న salaar ద్వారా తన సత్తా చాటబోతుంది. ప్రఖ్యాత నటుడు అడవిశేష్తో కూడా shruti haasan ఒక సినిమాలో నటించబోతోంది.